ప్రత్యేక హోదా కోసం చిత్తశుద్ధితో పోరాడుతున్న వైసీపీ అధినేత జగన్ మరో అడుగు ముందుకేశారు. హోదా ఉద్యమంపై దూకుడుగా వెళ్లడానికి సిద్ధమవుతున్నారు. సీఎం చంద్రబాబు మోసాలను పార్లమెంట్లో ప్రధాని మోదీ, రాజ్నాథ్లు తేటతెల్లం చేసిన నేపథ్యంలో జగన్ ఈ ఉద్యమాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లడానికి పథక రచన చేసినట్లు తెలిసింది. ఆంధ్ర ప్రజల ఆశలపై నీళ్లు చల్లుతూ పార్లమెంట్లో వ్యవహరించిన తీరు బాబుకు బీజేపీ, కాంగ్రెస్లతో ఉన్న సంబంధాలు బయటకు పెట్టాయి. ఏదో జరుగుతుందని ఆశించిన ప్రజలకు పాత కథే కొత్తగా చెప్పినట్లు టీడీపీ పెద్దలు వ్యవహరించారు. చీకటి స్నేహంతో ప్రధాని మోడీ, రాజ్నాథ్ సింగ్ ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయమని చెప్పడంతో ప్రజలు మండిపడుతున్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారి మనోభావాలను గౌరవిస్తూ ఈ నెల రాష్ట్ర అవిశ్వాస డ్రామాకు కొనసాగింపుగా వివిధ పార్టీలకు కృతజ్ఞతలు తెలిపే నెపంతో చంద్రబాబు ఢిల్లీ వెళ్లి వివిధ పార్టీలతో మంతనాలు జరపడం విశేషం. వైసీపీ ముందు నుంచే ఒకే స్టాండింగ్పై ఉంది. ప్రత్యేక హోదాతోనే రాష్ట్ర ప్రగతి, పురోగాభివృద్ధి ఆధారపడి ఉందని జగన్ పలు సందర్భంలో స్పష్టం చేశారు. ప్రత్యేక హోదా కోసం జరిగిన ప్రతి ఉద్యమంలోనూ వైసీపీ పాత్ర కీలకంగా ఉంది. ఎవరు కాదన్నా అవునన్నా హోదా కోసమే వైసీపీ ఎంపీలు తమ పదవులకు రాజీనామాలు చేసి మరీ ప్రజాక్షేత్రంలో ఉన్నారు. ప్రత్యేక హోదాపై పలు రకాలుగా ప్రజలను మభ్యపెడుతూ వచ్చిన టీడీపీ చివరకు మోడీకి ప్రజాబలం తగ్గుతుందన్న విషయంలోనే బయటకొచ్చారు. అనంతరం దీక్షల పేరుతో ఆడిన నాటకాలు ప్రజలందరూ చూశారు. ఇదే విషయాన్ని చంద్రబాబు వ్యవహారాన్ని సున్నితంగానే ప్రధాని మోడీ విమర్శించారు. అయితే టీడీపీ అవిశ్వాసం పుణ్యమాని మరోసారి కేంద్రం అవిశ్వాసం కుదరదని తేల్చి చెప్పింది. ఆంధ్రప్రదేశ్కు నిజమైన దోషులెవరో తేలిపోయిందని కేంద్ర మాజీ మంత్రి, బీజేపీ నేత పురంధేశ్వరి స్పష్టం చేశారు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా దివంగత నేత ఎన్టీఆర్ టీడీపీని స్థాపిస్తే ఆ కాంగ్రెస్ మద్దతుతోని అవిశ్వాసం పెట్టి పార్లమెంట్లో తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని టీడీపీ నాయకులు తాకట్టు పెట్టారని మండిపడ్డారు. మొత్తం మీద సీన్ రివర్స్ అయింది. హోదా పోరులో మరో అంకం మొదలు కానుంది. వైసీపీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల 24న బంద్ కొనసాగనుంది. ఇప్పుడే రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబు స్పందన కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో బందులు వద్దని, నిరసనలు వద్దని, జపాన్ తరహా ఉద్యమం చేయాలని చెప్పిన చంద్రబాబు దీక్షల పేరుతో కొత్త నాటకం మొదలుపెట్టిన విషయం తెలిసిందే. బంద్కు ఇప్పటికీ అన్ని వర్గాలు, వివిధ పార్టీల మద్దతు ప్రకటిస్తున్నాయి. గతంలోనూ ప్రత్యేక హోదా కోసం కొనసాగిన బంద్లో పలువురు ప్రతిపక్ష నాయకులను, హోదా ఉద్యమ సాధన నేతలను అరెస్టు చేయించి తన నిజ నైజాన్ని బయటపెట్టుకున్న బాబు ఈ బంద్ విషయంలో ఎలా స్పందిస్తారో అని ఎదురుచూస్తున్నారు. ఒకవేళ వైసీపీ బంద్కు మద్దతు ప్రకటిస్తే పార్లమెంట్లో తాము ఆడిన డ్రామా ఫెయిల్ అన్న విషయం ప్రజల్లోకి వెళుతోంది. అలా అని నిరంకుశంగా వ్యవహరించి బంద్ను అణచాలని చూస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా చంద్రబాబుకు ఇష్టం లేదన్న టాక్ వస్తుంది. జగన్ చంద్రబాబును ఇలా ఇరికించేశారన్నమాట. చూద్దాం ఏం జరుగుతోందో. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారి మనోభావాలను గౌరవిస్తూ ఈ నెల 24వ తేదీన రాష్ట్ర బంద్కు జగన్ పిలుపునిచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.